కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వశిష్ఠ డిగ్రీ మరియు జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ అనిల్ కుమార్ రెడ్డి మరియు కళాశాల బృందం ఆధ్వర్యంలో గణనాయక నిమజ్జనం ఏర్పాటు చేశారు. కళాశాలలో డిగ్రీ మరియు జూనియర్ విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో, డీజే పాటలతో గణేష్ నిమజ్జనం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వశిష్ఠ డిగ్రీ మరియు జూనియర్ కళాశాల యాజమాన్యం విద్యార్థులతో కలిసి నృత్యాలు చేశారు. మరియు కళాశాలలో గణనాథుని యొక్క లడ్డు వేలంపాట వేయడం జరిగింది. దాంట్లో భాగంగా కళాశాలలో విద్యార్థులు ఈ సందర్భంగా ఈ గణేష్ ఉత్సవాలకి సహకరించినందుకు కళాశాల బృందానికి మరియు ప్రిన్సిపల్ గారికి కృతజ్ఞతలు చెబుతూ చాలా ఉత్సాహంతో పాల్గొన్నారు.
డిగ్రీ కాలేజ్లో గణపతి ఉత్సవాలు జరుపుకు నిమజ్జన ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాము. అందరు కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను.
కామారెడ్డి వశిష్ఠ డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ మరియు జూనియర్ కాలేజ్ వాళ్ళు ఈరోజు వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. చాలా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి తగ్గట్టుగా మా పిల్లలు కూడా చాలా మంది చాలా సంతోషంగా సహకరించడం జరుగుతుంది. మేము కూడా అధ్యాపకులు అందరం కూడా పిల్లలకి సపోర్టివ్గా ఉంటున్నాము. ఈ ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మా వశిష్ఠ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ సార్ గారికి, వశిష్ఠ జూనియర్ ప్రిన్సిపల్ సార్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వినాయక చవితి అనేది అందరి ఇళ్లలో కూడా సుఖ సంతోషాలను ఇవ్వాలని మేము కోరుకుంటూ ఈ నిమజ్జనం అనేది జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ నిమజ్జనోత్సవం సందర్భంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ఐదో రోజైనటువంటి గణేష్ పూజ ముగించుకొని ఈరోజు S R degree and junior college P G college తరఫున గణేష్ నిమజ్జనాన్ని చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా విద్యార్థి లోకానికి మరియు వారి తల్లిదండ్రులకు అందరూ అందరికీ మా కళాశాల అధ్యాపకులకి, కళాశాల మేనేజ్మెంట్కి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజులలో ఈ గణపతి ఉత్సవాలని ఇంకా బ్రహ్మాండంగా జరుపుకోవాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ రీసెంట్గా జరిగినటువంటి ఫ్లడ్స్ ఏవైతే వచ్చినాయో కామారెడ్డిలో, కామారెడ్డి పట్టణ పట్టణ ప్రజలకు మా తరపున, మా కళాశాల యాజమాన్యం తరపున వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి త్వరగా కోలుకోవాలని, వాళ్ళ మనోధైర్యాన్ని ఇంకా మరియు పెంచ పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.